చెప్పండి.
ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీతో కలిసి ఉన్న అన్ని పార్టీ సభ్యులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నేను ముఖ్యంగా ఈరోజు ఏం తెలియజేసుకున్నామంటే, షర్మిలమ్మ గారు ఏపీ న్యాయయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. ఆ యాత్ర రేపంటే మంగళవారం పదహారో తారీఖు మదనపల్లికి రాబోతున్నారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల మేడం గారు. ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలి. మేడం గారు రేపు త్రీ థర్టీకి మదనపల్లికి విచ్చేస్తున్నారు. పీలేరు కార్యక్రమం ముగించుకున్న వెంటనే వయా సిటిఎం ద్వారా సిటిఎం, ఆరోగ్యవరం, తర్వాత ఆర్టీసీ బస్టాండు, ఈ సిటిఎం రోడ్లో వచ్చి టౌన్ హాల్ సర్కిల్ నుంచి బెంగళూరు బస్టాండ్ చేరుకుంటారు. అక్కడ వెహికల్ మీద నుంచి కూడా ప్రసంగాన్ని చేస్తారని కూడా తెలియజేస్తున్నాను.